అందరికీ నమస్కారం అండి. Welcome to village boy farm. So friends, ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పద్దెనిమిదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. వారం వచ్చేసరికి వాళ్ళ శుక్రవారం. ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే మనకి విజయం అనేది వచ్చిద్దో చెబుతాను. అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో చెబుతాను. జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజయం సాధిస్తుందో కూడా ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సంబంధించిన WhatsApp గ్రూప్ లింకు, అలాగే మిగిలిన సోషల్ మీడియా లింక్స్ అనేవి కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే పెట్టాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూసి ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో కూడా అయితే జాయిన్ అయితే అవ్వండి అండి మీరు వచ్చేసరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో ఇంకా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మనకు వచ్చేసరికి అశ్విని నక్షత్రం అయితే ఈరోజు మొత్తం అయితే ఉండిద్ది. దీంట్లో వచ్చేసరికి కాక అనేది కోడి మీద విజయం సాధిస్తుంది, నెమల అనేది కోడి డేగ పింగళ మీద విజయం సాధిస్తుంది. అలాగే పిచ్చుక అనే కోడి వచ్చేసరికి పింగళ మీద విజయం సాధిస్తుంది, విజయం అనేది సాధిస్తుంది పింగళ మీద. ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్ర పరంగా గెలిచేవి ఓడేవి. ఈ రోజు మొత్తం అయితే మనకి అశ్విని నక్షత్రం అయితే నడుస్తూ ఉండిద్ది. మళ్ళీ చెబుతున్నాను, గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మొత్తం అశ్విని నక్షత్ర పరంగా కనుక దెబ్బలాటలు ఆడుకునే వాళ్ళు ఒకసారి చూసుకొని మీరు వేసుకోండి నక్షత్రం.
ఇంకా జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి. ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నెమలి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి డాగ, నెమలి మైల, నెమలి రసంగి, నెమలి సేతువ, ఎర్ర నెమలి, అలాగే నెమలి ఎర్ర కక్కరాయి, ఎర్ర పర్ల, ఎర్ర అబ్బరాసు ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి, కోడి పింగళ, కోడి మైల, నల్ల కక్కరాయి, నల్ల నెమలి, కోడి పూల, కోడి కాకి డాగ, నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది మన రెండో జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే నల్లబొట్ల సేతువని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక సేతువ, బసింగల్ల కాకి, తొమ్మిది వన్న కాకి, కాకి నెమలి, నెమలి పింగళ, గౌన్ నెమలి, గట్టి కాకి, నల్లకట్టు అబ్రాసు, నెమలి అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులకి గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక ఎర్రమైల, కోడిమైల, కోడి రసంగి, కోడి డేగ, మిరపండు డేగ, శుద్ధ డేగ, ఎర్ర కక్కరాయి, అలాగే గరుడ మైల, గేరువ, రసంగి డేగ ఇవనేవి ఈ జాములో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి. ఇంకా నెక్స్ట్ మూడో జాము, దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఈ జాము వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి మధ్యాహ్నం ఒకటి పన్నెండు వరకు అయితే నడుస్తూ ఉండిద్ది. దీంట్లో చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి సేతువ, అలాగే కోడి నెమలి డేగ, తెల్ల కక్కరాయి, పసింగల అబ్రాసు, నెమలి పార్ల, అలాగే తెల్ల తెల్ల బొంగుల పచ్చకాకి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకిడాగ, కాకిడాగ పర్ల, గట్టి కాకి నెమలి, డేగ పింగళ, నల్ల నెమలి, నా నెమలి నల్ల అబ్రాసు, గట్టి కాకి నెమలి, శుద్ధ డేగ, శుద్ధ డేగ ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే డేగ పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డేగ పింగళ, ఎర్రబొట్ల సేతువ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల, ఎరుపును మించిన బర్ల, ఎర్ర కోడి పచ్చకాకి, కోడి గేరువ, ఎర్రపూల ఇవనేవి జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి, నల్లమైల, నెమలి పచ్చకాకి, కాకి నెమలి, నల్ల కక్కరాయి, నల్లబొట్ల సేతువ, నల్లబూర పచ్చకాకి, నల్ల బొంగుల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి నాలుగో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము. ఇది వచ్చేసరికి మూడు ముప్పై ఆరు నుంచి సాయంకాలం ఆరింటి వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి పచ్చకాకి, కోడి నెమలి, నల్లబొట్ల సేతువ, కోడి కాకి, నల్లకట్టు రసంగి, కోడి కాకి డేగ, నల్లకట్టు అబ్రాసు, నల్లమైల, అలాగే నల్ల కోడి కక్కిరాయి ఇవనేవి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి సేతువ, నెమలి అబ్రాసు, కాకిడాగ, కాకి నెమలి, నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి చూపులకి అనేవి ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి ఐదో జాములో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆరో జాము. ఇది సాయంకాలం ఆరింటి కాడి నుంచి ఎనిమిది రాత్రిపూట ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే ఎర్ర నెమలు కానీ కాకిడాగ పర్ల కానీ వాడుకుంటే మనకు వచ్చేసరికి ముసుక్కి చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక ఎర్ర పసింగల నెమలి పర్ల, అలాగే ఎర్ర అబ్రాసు, శుద్ధ డేగ, నెమలి పర్ల, కాకి నెమలి, శుద్ధ నెమలి, పసింగల కాకిడాగ ఇనవి ఇవనేవి మనకి ఈ జాములో చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి పింగళ, కోడి మైల, కోడి తెల్ల మైల, కోడి ఎర్ర మైల, గంధబొట్ల సేతువ, తెల్ల కక్రాయి, కోడి చూపు రసంగి, ఎర్ర మైల, బూడిద రంగు మైల ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము. ఇది రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి ఏంటంటే కాకినెమల పింగళ కానీ నల్లబొట్ల సేతువ కానీ వాడుకుంటే మనకు వచ్చేసరికి ఈ జాములో చాలా బాగా అయితే ఉండిద్ది ముసుక్కి. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కాకి పింగళ, సేతువ, పచ్చ కాకి నెమలి, అలాగే తొమ్మిది వన్నె కాకి, పసింగల కాకి, కాకిడాగ, పచ్చకాకి డాగ, నల్లబొట్ల అబ్రాసు ఇవనేవి జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి మైల, కోడి రసంగి, కోడి డేగ, కోడి తెల్ల మైల, శుద్ధ డేగ, ఎర్ర డేగ, మిరపండు డేగ, కోడి ఎర్ర మైల, తెల్ల నెమలి ఇవనేవి జాములు చూపులు ఓడిపోతాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఆఖరి జాము అండి మనకు జాముల ప్రకారంగా. ఇది వచ్చేసరికి మనకి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది. దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే తెల్ల నెమలు కానీ తెల్ల కక్కెర కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది. ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి, కోడి నెమలి పింగళ, కోడి నెమలి కక్కరాయి, నెమలి కక్కరాయి, కోడి మైల నెమలి, అలాగే కోడి మైల, కోడి చూపు గౌన్ నెమలి, కోడి కక్కరాయి, కోడి ఎర్ర మైల ఇవనేవి ఈ జాములు చూపులు గెలుస్తాయి. ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పచ్చకాకి డేగ, కాకి డేగ, పసింగల కాకి, అలాగే శుద్ధ శుద్ధ డేగ, గట్టి కాకి, తొమ్మిది వన్నె కాకి, నల్ల డేగ, నల్ల నల్లకాకి ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి. ఇప్పుడు వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి మన కోళ్ళని ఉత్తరం నుంచి దక్షిణం దిశగా వదులుకుంటే మన కోళ్ళకి విజయం అనేది వచ్చింది. అలా కాకుండా మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకి ఓటమి అనేది వచ్చిందండి. సో ఫ్రెండ్స్, మరి ఇదండి దిక్కు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసరికి నేను మొత్తం మనకి మన కోళ్ళని ఏ దిక్కును వదులుకుంటే విజయం అనేది వచ్చిందో చెప్పాను. అలాగే నక్షత్ర పరంగా గెలిచే చెప్పాను, జాముల ప్రకారంగా గెలిచే చెప్పాను. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన కోళ్ళ మిత్రులకి గ్రూపులో అందరికీ షేర్ చేయించి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అనేది చేపియండి మన మిత్రుల.